నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి బాలాంజనేయ స్వామి అనుగ్రహంతో మీ ముందుకు మీ ఏడుగొండలు. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉందండి. బాలాంజనేయ స్వామి చాలా ఎంతంటే మీరు చూడొచ్చు, లేచి వస్తున్నాడన్నంత అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాడు. మరి నాకు వెనకల ఒకటి ఏదైనా పెట్టుకొని మాట్లాడాలని ఒక కోరిక ఉండే. ఇక నా వెనకల మరి నా దగ్గర నాకు తోడుగా అండగా మరి బాలాంజనేయ స్వామి ఉన్నాడు కనుక వారి బాలాంజనేయ స్వామి అనుగ్రహంతో మీ ముందుకు మళ్ళీ రావడం జరుగుతుంది. అయితే అనేక గ్రామాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతోటి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మరి ఈ వీడియోతో ముగించుకొని రేపు మళ్ళీంత మీరు వీడియో చూసేవాళ్ళు మీ ఈ మండలం కాకపోయినా, తలకొండపల్లి కాకపోయినా, కేశంపేట కాకపోయినా, చుట్టుపక్కల మండలాలు ఏవైనా సరే కింద నా వీడియో చూసినట్టయితే మీరు ఏ గ్రామం నుంచి చూస్తూ ఉన్నారు, ఏ గ్రామానికి సంబంధించిన వాళ్ళు నా వీడియో చూశారో, మీ గ్రామం పేరు, మీ పేరు, మీ ఊళ్ళో జరిగే భజన బృందం జరుగుతుందా కింద పెట్టే ప్రయత్నం చేయండి. మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. నా వీడియోలు చాలామంది చూస్తున్నారు. కింద ఏ గ్రామం నుంచి చూస్తున్నారు, ఏ భజన మండలికి సంబంధించిన వాళ్ళు చూస్తున్నారో మీ భజన మండలి పేరు, మీ గ్రామం పేరు కింద వాకిలి పెట్టలో పెడతారని ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇది ఈ రోజుకు చివరి వీడియో. మనము రంగారెడ్డి జిల్లా పరుక్ నగర్ మండలము మధురాపురం గ్రామంని ఈరోజు మనం ఎంచుకోవడం జరిగిందండి. మధురాపురం మరి సాధునగర్కు కూతవేటు దూరంలో ఉంటుంది. మరి ఇక్కడ కూడా నేను ఈ మధ్య కాలంలో విన్నాను, అమ్మ దుర్గమ్మ దసరాకు అమ్మవారిని కూర్చోబెడతారు కదా, అమ్మవారి చీరలు సుమారుగా వేలంపాటలో లక్షల్లో ఏ చీర ముట్టుకున్నా 1 లక్ష, 2 లక్షలు ఇట్లా లక్షల్లో అమ్మవారి చీరలు వేలంపాట వేయడం జరిగింది. నాకు చాలా ఆనందం అనిపించింది. మరి ఈ మధురాపురం గ్రామం నుంచి కూడా మనము కొన్ని విషయాలు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్లో. మరి అమ్మవారి విజయదశమి ఉత్సవాలు చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా అమ్మవారిని ఉదయాన్నే నిమజ్జనం చేయడము చాలా గొప్ప విషయంగా కూడా మనం అనుకోవచ్చు. మరి ఒకవేళ డీజే పెట్టవలసి వస్తే పెడతారని విన్నాను. పెట్టవలసి వస్తే కూడా అమ్మవారికి సంబంధించిన డబ్బుల జోలికి వెళ్లకుండా ఎవరైనా దాత ద్వారా మరి డీజే పెట్టే ప్రయత్నం చేస్తారని కూడా మనం తెలుసుకోవడం జరిగింది. అయితే మధురపురం గ్రామస్తులకు, మధురపురం భజన బృందాలకు, భక్తులకు, ప్రజలందరికీ కూడా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఇకపై వచ్చే విజయ నవరాత్రి ఉత్సవాలకు డీజే కెట్టే ఖర్చు డీజే లేకుండా మరి ఎవరినైనా కళాకారులను తీసుకువచ్చి, లేకపోతే ఎవరు రాకపోయినా చక్కటి మన గ్రామంలో ఉండే భజన బృందాన్ని ప్రోత్సహించి వారి తగ్గట్టు కొంచెం సౌండ్ సిస్టాన్ని ఏర్పాటు చేసి భజన చేసుకుంటూ కొలాటాలు వేసుకుంటూ బతుకమ్మలు ఆడుకుంటూ వెళితే అమ్మవారు మరింత ఆనందపడుతుంది, అమ్మవారు మరింత ఉత్సాహపరుస్తుంది, మరి మనకు ఆశీర్వచనాలు కూడా ఇస్తూ ఉంది. ఈ విజ్ఞప్తి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీకు మరి చేస్తూ ఉన్నానండి. అదేవిధంగా మళ్ళీ మధురాపురం గ్రామంలో కూడా చాలా గొప్ప విషయం ఏంటంటే కార్తీక మాసము కన్నుల పండగ అంగరంగ వైభవంగా మరి కార్తీక మాసము భజనలతో పాటు జరుగుతుందని మనము విన్నాము. వినడమే కాకుండా అక్కడ మా దగ్గర బంధువులు ఉంటారు కనుక, మా అన్న వాళ్ళు మా పెద్దమ్మ కొడుకులు అక్కడే ఉంటారు కనుక, మా బంధువులు అక్కడే ఉంటారు కనుక మాకు స్పష్టమైన సమాచారం ఉంది. మరి సుమారుగా 50-60 మందితోటి కార్తీకం చేస్తారని చెప్పడం చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే 50-60 మంది ప్రతిరోజు అంటే చిన్న విషయం కాదు ఇది. మరి మధురాపురం అనే పేరుకు మరి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల శోభ మరింత అందాన్నిస్తుంది. మధురమైన అనుభూతులను మరి మధురమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలను మధురాపురం గ్రామస్తులు మరి చేసుకుంటున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా. మరి మధురాపురం గ్రామము మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలతోటి ఫారూఖ్నగర్ మండలంలోనే మరింత ముందంజలో కొనసాగాలని కోరుకుంటూ మధురాపురం గ్రామస్తులందరికీ కూడా పాడి పంటలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలిగి మరి ఆ శివనామ స్మరణ, హరినామ స్మరణ, గురునామ స్మరణ చేస్తున్న ఆ గ్రామస్తులందరికీ కూడా మరి పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. మరింత సమాచారంతో మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు రాబోతున్న మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్. మరి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏం చేస్తుందంటే, మీరు ఏ గ్రామం నుంచి చూస్తున్నారు, ఏ భజన బృందానికి సంబంధించిన వాళ్ళు, ఊరు పేరు, భజన మండలి పేరు కింద మన వ్యాఖ్యల పేరు తెలియజేస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.